హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే sadaram slot booking. మనము చాలా నెలల నుంచి sadaram slot booking కోసం అయితే వెయిట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ వికలాంగుల సంఘాల విజ్ఞప్తుల మేరకు ఈ sadaram slot booking అయితే ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది.
ఈ సదరం స్లాట్ల గురించి డైరెక్టరీ ఆఫ్ సెకండరీ హెల్త్ వారు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ స్లాట్ బుకింగ్ అనేది మనకు డిసెంబర్లో ఆగిపోయింది. మరలా తిరిగి ఏప్రిల్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభం తిరిగి పునః ప్రారంభమైందని తెలిపి ఉన్నారు. అసలు ఈ సదరం స్లాట్ బుకింగ్ ఎందుకు స్టాప్ చేయబడిందంటే పెన్షన్ అనేటివి రీవెరిఫి రీవెరిఫికేషన్ కోసం అని స్టాప్ చేశారని మనకు తెలియజేశారు. మరలా తిరిగి దివ్యాంగ సంఘాలు అనేటివి విజ్ఞప్ విజ్ఞప్తి చేశాయి గవర్నమెంట్కి. కావున ఇది పరిగణనలోకి తీసుకొని గవర్నమెంట్ అయితే తిరిగి సదరం స్లాట్లు తిరిగి ప్రారంభించడం అయితే జరిగింది. ఈ స్లాట్ బుకింగ్ మనకు ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
అసలు ఈ sadaram slot booking వలన మనకు యూజ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో వికలాంగ పింఛన్ అనేది మనకి ఇస్తున్నారు. ఈ పింఛను తీసుకోవాలి అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ చెవిటి, మూగ, కళ్ళు లేని వాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ ఈ sadaram certificate మెయిన్గా మనకు ఫైవ్ కేటగిరీస్ ఉంటాయి. ఒకటి విజువల్ ఇంపైర్మెంట్, అంటే మనకు కళ్ళు కనపడని వారికి ఈ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ వన్ వచ్చేసి హియరింగ్ ఇంపైర్మెంట్, అంటే చెవిటి వాళ్ళు ఉంటారు కదా, చెవులు వినపడని వారికి ఈ హియరింగ్ ఇంపైర్ కేటగిరీ కింద అయితే అప్లై చేయడం జరుగుతుంది. అలాగే లోకోమోటివ్ అంటే చేతులు కాళ్ళు పనిచేయని వారికి ఈ లోకోమోటివ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మెంటల్ ఇల్నెస్ ఇది ఫోర్త్ వన్. ఫిఫ్త్ వన్ వచ్చేసి మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్, ఇది ఫిఫ్త్. చాలామందికి డౌట్ ఏంటంటే ఈ sadaram slot booking ఎన్ని రోజులు ఉంటుంది అనేది చాలామంది డౌట్ పడుతుంటారు. నేను క్లియర్గా చెప్తున్నా, ఈ స్లాట్స్ అనేటివి ఒక హాస్పిటల్కి అనేది సర్టెన్ కౌంట్ అంటూ ఇచ్చింటారు. ఈ కౌంట్ అనేది పూర్తి అయితే వెయిటింగ్ లిస్ట్లో పడడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు త్వరగా అప్లై చేసుకుంటే మీకు స్లాట్ బుకింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత హాస్పిటల్ నేము, ఏ డేటు, ఏ టైంలో రావాలని అయితే క్లియర్గా మెన్షన్ చేస్తారు బుకింగ్ అయిపోయిన తర్వాత. ఈ సదరం సర్టిఫికేట్లో మనకు పర్మనెంట్ అలాగే ఫార్టీ పర్సెంట్ ఉంటేనే మనకు పింఛన్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇన్ కేస్ సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ బిలో ఉన్న, సదరం సర్టిఫికేట్లో టెంపరవరీ అని మెన్షన్ చేసిన, ఈ సర్టిఫికేట్తో అయితే మనకు పెన్షన్ అనేది రాదు. ఈ sadaram slot booking చేసుకోవాలంటే మనకు మెయిన్గా కావాల్సినటివి త్రీ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఆధార్ కార్డు, సెకండ్ వన్ వచ్చేసి రేషన్ కార్డు, థర్డ్ వన్ వచ్చేసి పుట్టుమచ్చలు రెండు. ఈ త్రీ అనేది కంపల్సరీగా కావాలి. అలాగే చాలామందికి ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింకప్ ఉండదు. ఈ లింకప్ అనేది ఆధార్ సెంటర్లో అయితే చేస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, స్లాట్ బుకింగ్ మనం చేసుకున్న తర్వాత హాస్పిటల్ డేటు టైమింగ్ వచ్చిన తర్వాత మనకి ఏదో కొన్ని కారణాల వల్ల మనము ఆ చెకప్కు వెళ్ళకపోయింటే ఫస్ట్ అపీల్ మరియు సెకండ్ అపీల్ అనే ఆప్షన్లు ఉంటాయి. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ అపీల్ యూజ్ చేసుకొని కూడా మనము మరలా స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవడానికి వీలుంటుంది. ఎవరికైతే ఆధార్ నెంబర్ లింకప్ ఉండదో ఈ ఫోర్ డేస్లో లింకప్ చేయించుకొని రెడీగా ఉండండి. మళ్ళీ చాలామంది ఏమిటంటే బ్యాంక్ అకౌంట్ బ్యాంకు నుంచి మెసేజ్లు వస్తున్నాయి కదా, ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింకప్ ఉంది కదా అనుకుంటున్నారు. అది ఎన్పిసిఐ లింక్ మాత్రమే. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింకప్ ఉందా లేదా అనేది. లేకుంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్కు ఫోన్ నెంబర్ లింకప్ చేయించుకోండి. ఈ sadaram slot booking ఎక్కడ చేస్తారు అంటే మీ సేవలో కానీ గ్రామ సచివాలయంలో కానీ అప్లై చేస్తారు. గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అధికారి ఈ sadaram slot booking అనేది అయితే చేస్తారు. కాబట్టి ఈ three documents Aadhaar card, ration card, మానవ శరీరంలోని మూడు రెండు పుట్టుమచ్చలు కావాలి. ఇంకా ఎవరికైనా ఈ sadaram slot booking doubts ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరింతమందికి చేరువవడానికి యూజ్ అవుతుంది. Thank you for watching.